ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అక్షరాల సహాయంతో పద నిర్మాణం ఎలా చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీకు వీడియోలో చూస్తున్నట్లు ఒక కార్డ్బోర్డ్పై కొన్ని అక్షరాలను ఉంచడం జరిగింది. అవి కూడా కొన్ని అక్షరాలను పై వరుసలో ఉంచడం చేశాను. మరికొన్ని అక్షరాలను కింది వరుసలో ఉంచడం మీరు గమనించవచ్చు. ఈ అక్షరాలను జరపడం ద్వారా మనం పద నిర్మాణం అనేది చేయవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. పలక అనే పదాన్ని ఎలా నిర్మించాలో చూద్దాం. స్టార్ట్. ఈ విధంగా అక్షరాలను జరపడం ద్వారా పదాలను ఏర్పరచవచ్చు. ఇప్పుడు మరొక పదం చూద్దాం. పనస. మన ఉపాధ్యాయ మిత్రులకు అర్థమైందని అనుకుంటున్నా. మరొక పదాన్ని చూద్దాం. ఈగ. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈగ అనే పదం ఏర్పడింది. ఈ విధంగా మనం ఈ బోధనాభ్యసన సామగ్రి సహాయంతో దాదాపుగా ఇరవైకి పైగా పదాలను తయారు చేయవచ్చు. ఈ అక్షరాలను తీసేసి మరికొన్ని అక్షరాలను ఉంచడం ద్వారా కొత్త పదాల నిర్మాణం కూడా చాలా సులభంగా చేయవచ్చు. ఇక్కడ ఏర్పరిచినటువంటి పై వరుస కింది వరుసలో ఉన్న అక్షరాలను జరపడం ద్వారా పదాలను మనం చాలా సులభంగా ఏర్పరచవచ్చు.